హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చూడండి, ఈ రోజు అయితే ఆంధ్ర వచ్చామండి. మేమైతే ఒక పెళ్లి కోసం అయితే ఆంధ్ర వచ్చాము. సో మా వారైతే ఒక కొబ్బరి చెట్టు చూసాడనమాట. మా ఇంట్లో చూసి కొబ్బరికాయలు కొడతా అన్నాడు. సరే అని చెప్పేసి మా అమ్మ అయితే మీకోసం అట్టు పెట్టానమ్మా, మీరు వస్తారని చెప్పి మా అమ్మ అయితే కొబ్బరికాయలు అయితే కోసిచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే వాటికి బొక్క పెడతా ఉన్నాడు అనమాట. మా అమ్మ కోసిచ్చి పక్కకి వెళ్ళిపోయింది అనమాట, తాగండి అని చెప్పేసి. ఇంకా మా ఆయన అయితే కొడతా ఉన్నాడు కొబ్బరి చెట్లు. యాక్చువల్గా ఏంటంటే రాజస్థాన్లో అసలు కొబ్బరికాయలు దొరకవండి. పచ్చి కొబ్బరికాయలు దొరికినా కూడా ఒకటి వచ్చేసి 120 రూపీస్ ఉంటుంది చిన్న బోండా వచ్చేసి. అందులో నీళ్లు ఉంటాయా లేదా అనేది సెకండ్ ఆప్షన్ అనమాట. అది మన అదృష్టాన్ని బట్టి ఉంటాయి. వాళ్ళైతే ముందు అక్కడైతే కొట్టేవారు అనమాట. మనలాగా హాఫ్ లీటరు అట్లా 1 లీటర్ అయితే వాటర్ అయితే సేల్ చేయరు. ఓన్లీ బోండా సేల్ చేస్తారు అంతే వరకే. ఒకసారి అయితే అట్లానే మోసపోయాము. నేను 120 రూపీస్ తెచ్చుకుంటే అస్సలు ఏం కొంచెం కూడా వాటర్ లేవన్నమాట. రాజస్థాన్లో పచ్చి కొబ్బరికి కూడా అలాగే అసలు ఉండదన్నమాట. చాలా రిస్క్ తీసుకోవాలి, అసలు దొరకదు కూడా. చూడండి, ఒక బోండాలు అయితే ఇప్పుడే కొంచెం లేతగా అయితే వచ్చిందనమాట. ఇదిగోండి, ఇంకా అన్నీ అయితే ఒక్కొక్కటి చెక్ చేస్తా ఉన్నాడు, కొబ్బరి ఉన్నాయా, వాటర్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేసి. మొత్తం అయితే ఒక కలెక్ట్ చేస్తున్నాం అనమాట. ఒక లోటాలు అయితే కలెక్ట్ చేస్తున్నాం, ఎన్ని వస్తాయో చూద్దాం ఏంటి అనేసి. మొత్తానికి ఎన్ని వస్తాయో ఏంటి అనేది చూద్దాము. ఇంతవరకు ఇంకా కొడతానే ఉన్నాడు. అదిగోండి, ఆ పెద్ద లోట అయితే తీసుకొచ్చాను. దాని నిండా వస్తాయో లేదో కానీ తర్వాత సంగతి, రాకపోతే పోయా ఇజ్జత్ మొత్తం పోయిద్ది అన్నట్టు ఉంటది. అదిగోండి, మా పాప అయితే పడతా ఉంది. మొత్తానికి పర్లేదులేండి, పరువు తీయకుండా అయితే మొత్తానికి పెద్ద లోటా వచ్చిందనమాట. లీటర్ పెచ్చే ఉంటది ఇది లోటా పెద్దది. సో నేనైతే ఇది కొట్టు అది కొట్టు అని సెలెక్ట్ చేస్తా ఉన్నా. అదిగోండి, లీటర్గా అయితే పెచ్చే ఉంటాయి నాకు తెలిసి, ఈ పెద్ద లోటా కాబట్టి. ఎన్ని ఉంటాయో మీరైతే కామెంట్ చేయండి, లీటర్ ఉంటాయో లేదో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.